ఈ ఎన్నిక నువ్వానైనా అనే రీతిలో జరిగింది. సో ఈచ్ రెండు వైపులా కూడా బలమైన కారణాలు ఉన్నాయి గెలవటానికి, ఓడటానికి. అందువల్ల కనీ విని ఎరగని ఫైట్ లాగా జరిగిన మాట నిజం. అందుకే మీకు ఎగ్జిట్ పోల్స్ లో కూడా అయితే ఎగ్జిట్ పోల్స్ వాస్తవంగా అంత స్థాయిలో సస్పెన్స్ చూపడం లేదు. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ లో మీరు చదివిన దాన్ని బట్టి ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నాయి. వైసీపీ గెలుస్తుందనే ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నారు. ఒక పయనీర్ ఏదో చెప్పినట్టున్నారు. సో టీ టీ కూటమికి ఎక్కువ సీట్లు. అయితే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు కొద్దిగా అటు ఇటు ఉన్నాయి. సో అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు మాత్రం వైసీపీకి చూపుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు కొంత కూటమి వైపుగా ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ చూపుతున్నాయి. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ పారాడాక్స్. అంటే మరి పార్లమెంట్ ఎన్నికలకు ఒక రకంగా ఓటు వేసి అసెంబ్లీ ఎన్నికలకు ఇంకో రకంగా ఓటు వేశారు. ఎందుకంటే రెండు అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరిగిన పరిస్థితి.